అందరికీ నమస్కారం. నేను మీ ACTOR RAJU. ఈరోజు మీకు ఒక విషయం చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటంటే, ఎంతోమంది సినీ సెలబ్రిటీలు మరి తెలుసో తెలియకో, అవగాహన ఉండో ఉండకో ఎంతోమంది ఈ క్రైస్తవ మిషనరీ మిషనరీలు ఏర్పాటు చేసేటువంటి సభలకు వెళ్ళి పొగుడుతూ ఉంటారు బైబిల్ దేవుణ్ణి. అది యేసు ప్రభుల వారు కావచ్చు, వాళ్ళు చెప్పు చెప్పుకుంటున్నటువంటి భ్రమపడుతున్నటువంటి బైబిల్ దేవుడు యెహోవా కావచ్చు. వీళ్ళకి తెలుసో తెలియదో తెలియదు, ఏదో పాస్టర్లు పిలుస్తారు, వీళ్ళు పొలోమని వెళ్ళి పొగుడుతూ ఉంటారు. అందులో రాజకీయ నాయకులు ఉంటారు, అలాగే బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, అలాగే సినిమా నటులు ఉంటారు. సినిమా నటులు అవ్వండి, దర్శకులు అవ్వండి, హీరోలు అవ్వండి, వెళ్ళి వాళ్ళు పొగుడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ బైబుల్ దేవుణ్ణి. ఆ కోవకు చెందినవాడే మన సినీ నటుడు బ్రహ్మానందం గారు. ఈయన ప్రముఖ కమెడియను, అలాగే ఈయన మాస్టర్ గారు, ఈయన మాస్టర్ గారు, అలాగే ఈ మధ్య పద్మభూషణ్ అవార్డు గ్రహీత. ఈయన్ని చాలాసార్లు క్రైస్తవ సభలకి తీసుకెళ్ళడం జరిగింది. బ్రహ్మానందం గారు వెళ్ళి ఆయన ఆయనకు తెలిసిన సమాచారం చెప్తూ వచ్చాడు. మొన్న ఈ మధ్య నేను కూడా చూశాను, చాలాసార్లు ఇలా వెళ్తూ జరుగుతూ ఉంది. అసలు ఇది ఇలా ఎందుకు జరుగుతుంది?
ఈ క్రైస్తవ పాస్టర్లు హిందువుల యొక్క దేవుళ్లను మొక్కరు. మరి బ్రహ్మానందం గారు వెంకటేశ్వర స్వామి భక్తుడు. ఈ వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి మరి ఒక క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చెందడానికి వాడుకుంటూ ఉన్నారంటే ఇది ఎంతవరకు కరెక్టు? వీళ్ళకి కనీసం మనస్సాక్షి ఉందా? వీళ్ళ దేవుళ్ళని నమ్మరు, మన హిందూ దేవుళ్ళని నమ్మరు. మరి మా మన హిందువుల దేవుళ్ళని నమ్మేటువంటి సినిమా యాక్టర్లను తీసుకెళ్ళి ప్రచారానికి వాడుకుంటున్నారంటే వీళ్ళని ఏమనాలి? సరే, వీళ్ళు పిలిచారు పో, ఈ పోయే వాళ్ళకైనా ఎందుకు జ్ఞానం ఉండడం లేదు? వీళ్ళకి బైబుల్ జ్ఞానం ఏం తెలుసు? యేసు వారు మనుషుల పాపాల కోసం చనిపోయింది బైబిల్లో ఎక్కడా లేదు. ఎందుకంటే నేను కొన్ని వందల మంది పాస్టర్లతో డిబేట్ చేస్తూ ఉన్నాను, అది మీ అందరికీ తెలుసు. ఎంత పెద్ద పెద్ద పాస్టర్ల చేత నేను వాళ్ళని ప్రశ్నించి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించి ఫోను ఎత్తడానికే భయపడే స్థితికి దిగజార్చాను వాళ్ళని నేను. అందులో చాలామంది మీరు చూస్తే రంజిత్ ఓఫిరి గారు, ఆ రంజిత్ ఓఫిరి అనే అతను వేదాల్లో యేసు అనేటువంటి ఒక పుస్తకాన్ని, దిక్కుమాలిన పుస్తకాన్ని చేసి స్వామీజీల టైము వేస్ట్ చేసి, అలాగే మన ప్రియ కరుణాకర్ గారు మన నాయకుడు, ఆయన టైం వేస్ట్ చేసి, ఎంతోమంది గురూజీల టైం వేస్ట్ చేసి ఆయన ఆడుకున్నాడు. యాక్చువల్గా ఆడుకున్నాడు మన వాళ్ళ యొక్క టైముతో. పెద్ద తెలివి కళ్ళు వాళ్ళలాగా ఆయన అనుకుంటూ, అది గతంలో ఒక సభ పెట్టడం, ఆ సభలో రంజిత్ ఓఫీరు, కరుణాకర్ గారు, కొంతమంది స్వామీజీలు చర్చించుకోవటం, ఇవన్నీ జరిగినాయి వేదాల్లో యేసు అనే పుస్తకంలో. ఆయన రంజిత్ ఓఫీరు సమాధానం చెప్పలేక అక్కడి నుంచి పరిగెత్తుకెళ్ళిపోయి నెక్స్ట్ ఇంకో మీటింగ్లో వస్తానని చెప్పేసి ఆయన తప్పించుకున్నాడు అతను. ఆ తర్వాత నేనేం చేశానంటే, ఒక సినిమా చేస్తానని చెప్పి నమ్మించి నేను మా అశ్లేష గారు, వంశీ గారు అతని చేతనే లైవ్ పెట్టించి ఎన్నో ప్రశ్నలు అడిగాను నేను. ఒక్కదానికి అతను సమాధానం చెప్పల. చెమట్లు కక్కున్నాడు అతను రంజిత్ ఓఫీరు నేను అడిగే ప్రశ్నలకి. వేదాల్లో యేసు అన్నావు కదా, కనీసం బైబిల్లో యేసు ఎక్కడున్నాడో అడిగి అడిగితే చెప్పలేకపోయాడు. యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినటువంటి అంశం ఏది అని అడిగితే లేదన్నాడు. ఉపమానంగా ఉంది కానీ డైరెక్ట్గా లేదన్నాడు. అంటే లేదు కదా, లేని దాన్ని ఎలా చెప్పగలడు ఆయన మాత్రం? మరి వేదాల్లో యేసు అన్నటువంటి అజ్ఞాని రంజిత్ ఓఫీరికి బైబిల్లోనే లేకుండా వేదాల్లో యేసు అని ఎందుకు పుస్తకం రాశాడో తెలియదు. మరి అదే విధంగా మీరు చూసుకుంటే వికేఆర్ అనే అతను కానీ, విజయప్రసాద్ రెడ్డి అనే అతను కానీ, రంజిత్ ఓఫీర్ అనే అతను కానీ, అనీ జాక్సన్ అనే అతను కానీ, సాంబశివరావు అనే అతను కానీ, ప్రవీణ్ ప పగడాల కానీ, ఇటు పోతే అభినవ్ దర్శన్ కానీ, అజయ్ బాబు కానీ, ఎంతమంది, అలాగే పిడి సింధూర అబ్బాయి ప్రసన్న బాబు అనే అతను కానీ, ఎంతమంది పెద్ద పెద్ద పాస్టర్ల చేత ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చాను. ఆ సంగతి మీ అందరికీ తెలుసు. నాకు హిందూ సోదరి సోదరుల మనులే కాకుండా క్రైస్తవ సోదరి సోదరుమణులు కూడా నాకు అభిమానులుగా ఉన్నారంటే నేను చేసిన కృషి ఏ స్థాయిలో ఉందో మీ అందరికీ తెలుసు. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇంత దారుణమైన విష విషయాలు ఉన్నాయంటే ఈ బైబిల్లో మచ్చుకు కొన్ని చెప్తాను నేను. బ్రహ్మానందం గారు వెళ్ళి ఓ పొగుడుతూ ఉన్నాడు. ఈయనకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా బ్రహ్మానందం గారు, మీరు మంచి నటులు, విజ్ఞులు, ఎంతో చదువుకున్న వ్యక్తి, ఎంతో మందికి చదువు చెప్పినటువంటి వ్యక్తి మీరు. మీకు అవగాహన లేకుండా మీరు హిందువులు మతం మారడానికి ఒక హేతుగా పనిచేస్తున్నారు. హిందువులు మత మార్పిడికి గురవ్వటానికి మీరు కారణం అవుతున్నారు. ఒకసారి తెలుసుకోండి. మీరే కాదు, మీలాంటి వాళ్ళు చాలామంది కారణం అవుతున్నారు. దానికి రాజకీయ నాయకులు కావచ్చు, మీరు కావచ్చు, ఈవెన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళ సభలకు వెళ్ళి పొగుడుతూ ఉంటారు. వాళ్ళు తెలియకుండా వాళ్ళు చెప్పేటువంటి ఏదో ఒక వచనాన్ని తీసుకొని దాన్ని చదివి వినిపిస్తారు. ఓహో, ఏదో పెద్ద ఒక మంచి ఉందని చెప్పేసి నాబోటోళ్ళు దశ బాప్టిజం తీసుకొని దశం భాగం సమర్పించుకుంటా ఉంటాం ఇంకా లైఫ్ లాంగ్. ఇది ఎంత పెద్ద స్ట్రాటజీయో మీ అందరికీ తెలియదు. వీళ్ళు ఇటువంటి సెలబ్రిటీలు తీసుకొచ్చి మార్కెటింగ్ చేసుకొని మనుషుల ధనమాన ప్రాణాలు దోచుకుంటూ ఉన్నారు దుర్మార్గపు పాస్టర్లు. ఈ విషయం మీద నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు చేస్తున్నా. అసలు ఎంత దుర్మార్గంగా ఉందో కూడా మనం ఒకసారి దీన్ని విశ్లేషణ చేద్దాం. ఫస్ట్ విలాప వాక్యం రెండో అధ్యాయము వచనం ఇరవై నుంచి ఇరవై రెండు చూస్తే అక్కడ ఏముంటుందంటే, యెహోవాని నిలదీస్తుంటారు వీళ్ళు. జనులు తాకని పెంచవలసిన పసిపిల్లలను తామే భుజించడ తగునా? యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు. నా కన్యలు నా యవ్వనస్తులు ఖడ్గము చేత కూలిరి. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేచితివి, దయదలచగా వారిని వధించితివి అని యెహోవాని నిలదీస్తారు. ఇక్కడ ఏమంటున్నారు? మేం పెంచాల్సిన పిల్లల్ని మేమే తిన్ తినే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నావు? నా యవ్వనస్తులు వృద్ధులు చచ్చిపోయారు, నేలబడి నేలపడి ఉన్నారంటే చచ్చిపోయారు. వారు నీ ఖడ్గం చేత హతం చేసావు నువ్వు అని చెప్పి ఎదురు ఎదిరిస్తున్నారు అతన్ని. ఇది ఎంతవరకు కరెక్టు అని నిలదీస్తున్నారు. మరి ఇటువంటి వచనం నచ్చిందా బ్రహ్మానందం గారికి? అలాగే విలాప వాక్యముల మూడో అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది చూసుకుంటే, యెహోవా ఉగ్రతను ఎవడను తప్పించుకోలేకపోయెను, నేను ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను, ఆయన నా మాంసమును నరములను క్షీణింపజేయుచున్నాడు, ఆయన నా ఎముకలు విరగగొట్టుచున్నాడు. నేను ఎంత బతిమాలి మొరపెట్టుకున్నను వినకుండా చెవులు మూసుకుని ఉన్నాడు. ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి మనం? ఎంత చంపుతున్నాడు, ఎంత నరక యాతన పెడుతున్నాడు, మేము ఎంత మొరపెట్టుకున్నా అసలు కనీసం మా మొర వినకుండా చెవులు మూసుకున్నాడు అంటే ఎంత దుర్మార్గం. ఈ దుర్మార్గం తెలియకుండా ఈ సోకాళ్ళు సెలబ్రిటీస్ పిలిచారు అని చెప్పి మీకు మైకు పట్టుకోవటం, ఓ ఊదరగొట్టు ఊదరగొట్టుడు ఉపన్యాసం చెప్పటం, హిందువులు నాశనం అవటానికి హేతు అవటం, ఇది ఎంతవరకు కరెక్టు? అలాగే విలాపవాక్యం నాలుగో అధ్యాయము తొమ్మిది నుంచి పదహారు చూసుకుంటే ఇశ్రాయేలు వేదన ఎంత బాధాకరంగా ఉంటుందో చూడండి. ఖడ్గహతుల కన్నా క్షామహతులు భాగ్యవంతులు, వాత్సల్యము కల స్త్రీలు చేతులు తాము కనిన పిల్లలను వండుకునే పరిస్థితి తీసుకొచ్చాడు యెహోవా దేవుడు అని చెప్పి అక్కడ దుర్భర జీవితాన్ని గురించి చెప్పుకుంటున్నారు వాళ్ళు. మరి ఈ ఈ అద్భుతమైన వచనం బ్రహ్మానందం గారికి నచ్చిందా? అందుకే వెళ్ళి ఆయన ప్రచారం చేస్తున్నాడా?
ఇంత దైవత్వం కాదండి, కనీసం మానవత్వం కూడా లేదు కదా ఈ బైబిల్లో. ఎందుకలా ప్రచారం చేస్తారు బ్రహ్మానందం గారు మీరు? అలాగే విలాప వాక్యములు ఐదో అధ్యాయము ఒకటి నుంచి పది చూసుకోండి. మాకు కలిగిన దోషమును జ్ఞాపకం చేసుకొనుము, మా సర్వము శత్రువు పాలయ్యను, మా ఇండ్లు దోచుకొనెను, మా తల్లులు విధవరాండ్రులాయెను, మేము వారికి బానిసలమైతిమి, పొట్టకూటికి ఐగుప్తు దేశంలో ఉంటిమి, మా తండ్రులు పాపం చేస్తే మేము శిక్ష అనుభవిస్తున్నాం. చూసారా, వీళ్ళు పట్టకూటు కోసం ఐగుప్తు దేశంలో ఉన్నారు, ప్రశాంతంగా బతుకుతున్నారు. అలా ప్రశాంతంగా బతుకుతున్నటువంటి వాళ్ళ జీవితంలోకి పెద్ద పిడుగు పడింది. ఆ పిడుగు పేరే యెహోవా. ఆ పిడుగు పేరే మోషే. యెహోవా పంపించడం, మోషే నడిపించడం, నాశనం అవటం. ఇదే బైబిలు. ఇది తెలియదు చాలా మందికి, తెలిసే అవకాశమే లేదు. ఎందుకంటే ఇటువంటి వచనాలు ఎవరు చెప్పరు, చదివించరు. ఇవి తెలియక ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్ మన జీవితాన్ని నాశనం చేయటానికి అమాయకంగా అజ్ఞానంగా వెళ్ళి మనల్ని నాశనం చేస్తున్నారు. ఇది తెలియక వాళ్ళని అభిమానించే మనం ఏమవుతుందంటే గోతులో పడుతున్నాం, ఒక అగాధంలోకి పడిపోతున్నాం. దీని గురించి చాలా అవగాహన కావాలి మనకి. కాబట్టి మీకు ఇంకో విషయం చెప్తాను. యెహోవా దేవుడు అంటే అనుకుంటున్నటువంటి మీరు యెహెజ్కేలు పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు యెహోవా దేవుడు ఇలా ఈ విధంగా సెలవిచ్చుచున్నాడు: మనుషులను పశువులను ఖడ్గము చేతను, క్షామము చేతను, తెగులు చేతను, అష్ట మృగముల చేతను ఈ నాలుగు విధాలుగా నాశనం చేస్తా అంటాడు. అసలు దేవుడనే ఆయన ఇలా నాశనం చేయటం ఏంటి? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇటువంటి అద్భుతమైనటువంటి వచనాలు ఉన్నాయి, ఇవి నచ్చే బ్రహ్మానందం గారు వెళ్ళి ప్రచారం చేస్తున్నాడా అనేది కూడా నాకు ఆశ్చర్యం అన్నమాట. అలాగే ఇంకా దారుణమైన విషయం ఏంటంటే యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై ఒకటిలో మరియు యెహోవా వాక్కు, ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వీరు ఐగుప్తు దేశంలో జా జారత్వం చేసిరి, యవ్వన కాలమందే జారత్వం చేస్తూ వచ్చిరి అని అక్కడ వారి యవ్వన కాలపు చనుమొనలను పులుసులు పులుసు పురుషులు నలిపిరి అంటూ అహోలో హోలిబా గురించి అని చెప్తాడు. అని అంటే ఆయన ఆ వారిని పెళ్లి చేసుకోగా వారిద్దరు యెహోవాని కాదని వారు పరపురుషులతో వ్యభిచారం చేస్తున్నారని చెప్పేసి, అంటే సగటు మనిషిలాగా ప్రవర్తిస్తున్నటువంటి ఈయన ఎలా దేవుడు, ఏ విధంగా దేవుడు అవుతాడు? మరి ఇటువంటి దేవుణ్ణి గురించేనా ఈ బ్రహ్మానందం గారు ప్రచారం చేయటం? ఈయన ప్రచారానికి వచ్చారని చెప్పి ఆయన యొక్క అభిమానులు ఫాలో అయ్యి దశంభాగం సమర్పించుకోవటం, జీవితాన్ని సమర్పించుకోవటం, ఇది ఎంతవరకు కరెక్టు? దీని గురించి ఎందుకు ఆలోచించరు? ఇది ఈ సెలబ్రిటీలకి ఎప్పుడు కనువిప్పు అవుతుంది? ఏదన్నా ఒక విషయం గురించి మాట్లాడాలంటే దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఏదైనా ప్రదేశం గురించి, ప్రదేశానికి వెళ్ళాలనుకుంటే ఆ ప్రదేశం గురించి ముందుగా తెలుసుకోవాలి. అప్పుడే ప్రమాదాల గురించి తెలిసినప్పుడే ప్రమాదం జరగకుండా మనం అరికట్టగలుగుతాం. ఇలాంటి చాలా విషయాలు బైబిల్లో ఉన్నాయి. అన్ని విషయాలు చెప్పాలంటే ఒక ఒకే ఒక్క ఈ వీడియోతో కాదు. దీని గురించి కొన్ని కొన్ని వందల వీడియోలు చేయాల్సి వస్తుంది. అందులో ఒక విషయం చెప్తాను మీకు. దావీదు మీకు తెలిసే ఉంటుంది. దావీదు ఏం చేస్తాడంటే ఒక ఒక సైనికుని భార్యతో శయనించిన తర్వాత యెహోవా దేవుడు ఏమంటాడంటే, దావీదు నీ యజమానిట స్త్రీలని స్త్రీలను నీ కౌగిట చేర్చా, నీకు కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని, కానీ నువ్వు పగటి యందు ఆమెతో శయనించి పాపం చేసావు కాబట్టి రాత్రి యందు పగటి పూటని మీ ఇంటి వారి చేత అపాయం కలిగిస్తానని చెప్పి సొంత కొడుకులతోనే సెక్స్ చేయిస్తాడు యెహోవా దేవుడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలీదు. ఎవడైనా ఒక్కడు తప్పు చేస్తే వాడికి శిక్ష, కానీ ఇదేందో విచిత్రం ఏంటంటే ఒకడు తప్పు చేస్తే వాడి భార్యని కొడుకుల దగ్గర ఆ విధమైనటువంటి తప్పు చేయించడం, ఇది ఒక్క బైబిల్ దేవుడికే చెల్లింది.
ఆ ఆయన చెప్పే ఒక వచనం మీరు చూసుకోండి. ఒకటవ దినవృత్తాంతము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి పదిహేను చూడండి ఎప్పుడైనా. నేను నీ వల్ల మహాపాపం చేశానంటాడు దావీదు. పశ్చాత్తాపంతో దావీదు మంచిగా మారినందుకు యెహోవా దేవుడు ఏం చేస్తాడు? డెబ్బై వేల మందిని చంపించేస్తాడు యెహోవా. అంటే ఒక్క దావీదు పశ్చాత్తాపంతో ఆ, మారినందుకు డెబ్బై వేల మందిని యెహోవా దేవుడు అని చెప్పుకుంటున్నటువంటి యెహోవా దేవుడు డెబ్బై వేల మందిని మనుషులను చంపేస్తాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? అలాగే మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయింది లేదు. మరి ఇది చాలామంది యేసు నమ్ముకో ఉన్నది అమ్ముకో, యేసు నమ్ముకో ఉన్నది అమ్ముకో అని ఉదరగొట్టు ప్రచారాలు చేస్తూ హిందువుల ఇళ్ళకి వచ్చి హిందువుల యొక్క ధనమాన ప్రాణాలు దోచుకుంటున్నటువంటి ఈ దుర్మార్గపు పాస్టర్లను ఏం చేద్దాం? వీళ్ళ ప్రచారానికి వీళ్ళు సెలబ్రిటీలు తెలియకుండానే వాళ్ళకి సహాయం చేస్తూ హిందువుల నాశనానికి హేతులు అవుతున్నారు. వీళ్ళని వీళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి మనం? ఏ విధంగా చెబితే వింటారు ఈ సెలబ్రిటీస్? అవగాహన లేకుండా చేసేటువంటి పనులు ఎదుటివారికి ఇబ్బంది కలుగుతాయి. ఇది ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి వీళ్ళంతా. అలాగే అసలు యేసువారి విషయానికి వస్తే మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో పదకొండు నుంచి పదహారులో అక్కడ యేసువారు ఏమంటారంటే, స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవారు లేరు అంటారు ఆయన. అలాగే యేసు ఇంకోటి చెప్తాడు, పరలోకంలో బలవంతుల చేతిలో ఉంది అంటాడు. అలాగే యేసువారు ఇంకోటి చెప్తాడు, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై, యోహాను తినకయు తాగకయు వచ్చిన కనుక వీడు దెయ్యం పట్టినవాడు అంటున్నారు. మనుష్య కుమారుడు యేసు తినుచును తాగుతును వచ్చిన కనుక మద్యపాని అని తిండిపోతు అని అనుకొనుచున్నారు అంట. అసలు ఎంత దారుణం! ఆయనే ఒప్పుకుంటున్నాడు కదా. మరి ఇంత దారుణంగా ఉన్నటువంటి ఈ వచనం గురించి యేసు వారిని మరి దేవుని చేయటం, మమ్మల్ని దశం భాగం వాళ్ళు అడగటం ఎంతవరకు కరెక్టు? అలాగే మీకు ఒక అద్భుతమైన వచనం చెప్తానంటే, ఇది పరలోకం గురించి. మీ కళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా డింగ్ అని తెరుచుకుంటాయి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పది నుంచి పదిహేడు చూడండి ఎప్పుడైనా. యేసులో పక్షపాతం ఎట్లా ఉంటుందో చూడండి.
మీరు ఉపమానం రీతిగా ఎందుకు బోధిస్తున్నారని చెప్పి ఒక అతను అడుగుతాడు. అందుకు పరలోక రాజ్యము మీకు మాత్రమే అనుగ్రహించబడినది, అన్యులకు కాదు, అందుకే ఉపమానం నేను బోధిస్తున్నాను అంటాడు. అక్కడి వారికి మాత్రమే, ఇంకా అన్యులకు లేదు. మరి ఇశ్రాయేల్లోనే కొంతమందికే పరలోకం ఇస్తానంటే యేసువారు, మీరు బాప్టిజం తీసుకోండి మీకు పరలోకం వస్తుంది, మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి ఎమ్మడి పడుతున్నటువంటి ఈ దుర్మార్గపు మత మార్పిడి మాఫియాని ఏం చేయాలి? కాబట్టి యేసువారు మన పాపాల కోసం చనిపోయింది పచ్చి అబద్ధం. అలాగే యెహోవా దేవుళ్ళు దైవ లక్షణాలు ఉన్నాయనేది పచ్చి అబద్ధం. వీళ్ళు ఎందుకంటే వీరి యొక్క ధనదాహానికి మనల్ని వాడుకుంటున్నారు, మన జీవితాలతో ఆడుకుంటున్నారు. దానికి సెలబ్రిటీలు భలే మధ్యవర్తులుగా వచ్చి మన జీవితాలని నాశనం చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, విన్నవించుకుంటున్న మా గురువు గారు, అన్న అన్నగారు బ్రహ్మానందం గారు, మీకు ఏమాత్రం అవగాహన లేదు. అవగాహన లేకుండా మీరు వచ్చి వేరే వాళ్ళ జీవితాలు నాశనం అవడానికి మీరు కారణం అవుతున్నారు. మీలాంటి వాళ్ళు సెలబ్రిటీలు, మీలాంటి వాళ్ళు చాలామంది ఆర్టిస్టులు కూడా ఇలా సభలకు వెళ్ళి వదులుగొట్టు ఉపన్యాసాలు ఇచ్చి ఎంతోమంది హిందువుల జీవితాలు నాశనం అవడానికి వారు కూడా కారణం అవుతున్నారు. కాబట్టి మీకు నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పినవన్నీ మీ దగ్గర ఉన్నాయి, ఈ బైబిల్లో ఉన్నాయో లేదో ఒకసారి పరిశీలించండి. ఇవి మీకు తెలుసో లేదో కూడా పరిశీలించండి. ఇది మీకు పాస్టర్లు చెప్పారో లేదో కూడా ఒకసారి అవగాహన తెచ్చుకోండి. ఎక్కడికైనా వెళ్ళ వెళ్ళేటప్పుడు ఆ విషయం గురించి అవగాహన తెచ్చుకొని వెళ్ళండి. అప్పుడే ఈ మత మార్పిడి మాఫియా అరికట్టబడుతుంది. కాబట్టి అందరికీ నేను చెప్తున్నాను, సెలబ్రిటీలకి, ముఖ్యంగా బ్రహ్మానందం గారికి. కాబట్టి అర్థం చేసుకోండి, పరిశీలన చేయండి, పూర్తి అవగాహన వచ్చినాకే దాని మీద మాట్లాడండి. జై హింద్, భారత్ మాతకి జై. ఈ ACTOR RAJU Hindu Sena ప్రతి ఒక్కరూ చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మెరుగైన సమాజం కోసం భారతదేశం బాగుండే బాగుండాలి. అందుకోసం భారతదేశం ప్రపంచ దేశంలో నెంబర్ వన్గా ఎదగాలి. అందుకోసం ఈ మత మార్పిడి మాఫియాని అరికట్టాలి. జై హింద్, భారత్ మాతకి జై. జై శ్రీరామ్.